ఏ క్యా
ఇది చాందీ గేవర్.
ఇది వచ్చేసి ఓన్లీ మనకి సంక్రాంతి టైంలో మాత్రమే అవైలబుల్ ఉంటుంది. మా సైడ్ పిచ్చికి కూడా ఉంటది, కొంచెం అలా అనిపిస్తుంది. టేస్ట్ ఇచ్చి వాడేసారు అసలు. హాయ్ హలో నమస్తే, welcome to Aadhan food and travel. So ఈ రోజు మీకు ఒక మంచి ఫుడ్ ఐటమ్ చూపించడానికి నేనైతే బేగం బజార్ అయితే వచ్చేసాను. సో బేగం బజార్ లో న్యూ సత్యనారాయణ మిఠాయి బందార్కి అయితే వచ్చేసాను. మరి ఇక్కడికి ఎందుకు వచ్చాను అనుకుంటున్నారా? సో నేనైతే సంక్రాంతి స్పెషల్ అంటే ఓన్లీ సంక్రాంతి సీజన్ లో మాత్రమే దొరికే ఒక స్వీట్ ఐటమ్ చూపించడానికి వచ్చేసాను. అదే గేవర్ అండి. సో గేవర్ అయితే నేనైతే ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నాను, ఇప్పటికొచ్చి అయితే నేను టేస్ట్ చేయలేదు. సో లోపలికి వెళ్ళి ఎన్ని రకాల గేవర్స్ ఉన్నాయి, వాటి ప్రైజెస్ ఏంటి, టేస్ట్ ఎలా ఉంటుంది అనేది లోపలికి వెళ్ళి మొత్తం అంతా చెప్పేస్తాను. సో ఇంకా అసలు ఆలస్యం చేయకుండా లోపలికి అయితే వెళ్ళిపోదాం, చలో. సో మనమైతే ఇప్పుడు న్యూ సత్యనారాయణ మిఠాయి బందార్లో అయితే ఉన్నాము. అండ్ మనతో అయితే సునీల్ గారు ఉన్నారు. అండ్ ఇక్కడ మన దగ్గర ఫోర్ వెరైటీస్ ఆఫ్ గేవర్స్ అయితే ఉన్నాయి. సో అసలు వాటి నేమ్స్ ఏంటి, అసలు ప్రిపరేషన్ ఎలాగా అండ్ వీటి ప్రైసెస్ ఎలా అనేది ఈయనైతే చెప్పేస్తారు. Hi, so so tell me the names of this ghevar.
అది ప్లేన్ గేవర్, అది three twenty KG.
Plain ghevar, okay
అది నెయ్యి ఘీ ghevar four eighty KG.
okay okay
Malai కూడా same rate four eighty K G.
okay
అది thirty five rupees malai ghevar, Chandi ghevar, Chandni ghevar.
okay. Chandi ghevar,
అది దూద్ బ్రౌన్ గేవర్,
దూద్ ఏ milk, okay
milk brown ghevar, అది కూడా same rate thirty five rupees ఉన్నాయి
ఓకే. సో స్మాల్ వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ అంట. ఇవి వచ్చేసి గీ గేవర్, ఇది వచ్చేసి నార్మల్ ghevar.
Normal. అది dry fruit ghevar six hundred rupees K G.
Oh dry fruit ghevar, so full dry fruits, kaju, badam.
kaju kaju బాదాం పిస్తా కేసర్ అది six hundred K G K G.
Okay, six hundred K G. Okay, so six hundred में कितना पीसेस आता है?
అది సేమ్ కూడా రబడీ కూడా సేమ్. అది one piece one K G one K G.
Oh one piece one K G.
అది కూడా rabri same.
Okay, very nice. So ఇవండి గేవర్స్. అసలు గేవర్ అనగానే నాకు తెలిసినంత వరకు ఒకటే అనుకున్నాను, ఇన్ని రకాలు ఉంటాయని అయితే నేను అనుకోలేదు.
అది అది బ్రౌన్ గేవర్, అది బ్రౌన్ గేవర్, అది కూడా ఫోర్ ఎయిటీ కేజీ.
ఏ బ్రౌన్ ghevar,
మలైవి four eighty K G, four eighty four eighty ఓ
okay, four hundred K four eighty four eighty K G అంట మలై గేవర్. దీనిపైన ఫుల్ మలై రాస్తారు.
malai ghevar four eighty K G rupees.
so First అయితే మనం నేమ్స్ తెలుసుకున్నాం, ప్రైజెస్ తెలుసుకున్నాం. సో ఇంకా ప్రిపరేషన్ అయితే చూసేద్దాం.
సో చూసారు కదా, ఇది అయితే మలాయ్ గేవర్. సో గేవర్ పైన ముందు కలాకండ్ పెట్టి ఆ తర్వాత మలాయ్ రాసిన తర్వాత సిల్ రబ్డీ, యా రబ్డీ రాసిన తర్వాత silver foil పెట్టి బాదాం తురుము అయితే జల్లారు.
కలాకండ్, రబడీ, రబడీ silver foil
సో ఇది ఫైనల్ గేవర్. అండ్ ఈ గేవర్ ప్రైస్ వచ్చేసి four eighty rupees K G.
four eighty rupees K G K G.
చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. అండ్ ఈ స్వీట్ ఓన్లీ సంక్రాంతి టైంలో మాత్రమే ఉంటుంది.
Sankranti దానిలో స్పెషల్ ఉన్నాయి.
సో ఓన్లీ సంక్రాంతి టైంలో మాత్రమే దొరుకుతుంది ఈ గేవర్ అనేది. సో అస్సలు మిస్ అవ్వకండి. అండ్ ఈ ప్లేస్ ఇక్కడికే ఎందుకు వచ్చాము అని అంటే ఇది seventy five years old place అండి. సో డెబ్బై ఐదు ఏళ్ళ నుంచి ఇక్కడే ఉంది.
ఒక్కో బ్రాంచ్ అమీర్పేటలో ఉన్నాయి, అమీర్పేటలో ఉన్నాయి.
ఇంకో బ్రాంచ్ అమీర్పేటలో ఉంది. సో ఇంకో బ్రాంచ్ అమీర్పేటలో కూడా ఉందంట. సో ఎవరైనా అమీర్పేట నియర్ బై ఉంటే అమీర్పేట బ్రాంచ్ కూడా విజిట్ చేయండి. సో ఇదైతే మలాయ్ గేవర్. సో నెక్స్ట్ ఏంటో కూడా చూసేద్దాం. సో ఇది వచ్చేసి స్మాల్ వన్ అండి, milk brown malai ghevar.
Malai Ghevar
So ఇది వచ్చేసి thirty five rupees, same process but small size లో అనమాట.
same.
చాలా క్యూట్ గా ఉంది. Thirty five rupees. ఏ క్యా చాందీ గేవర్.
అది చాందీ గేవర్, Chandni Ghevar,
Okay, so ఏ గీ వాలా?
నెయ్యి ఘీ,
Okay, very nice. ఏ థర్టీ ఫైవ్.
అన్నీ ప్యూర్ ఘీ, అన్నీ ప్యూర్ ఘీ.
అన్ని ప్యూర్ గీనే.
అన్నీ.
ఓకే, ఇక్కడ ప్రయా ఇక్కడ తయారు చేసే ప్రతిదీ ప్యూర్ గే గీవరేనంట. అండ్ ఇది వచ్చేసి స్మాల్ వన్. సో దీని పేరు వచ్చేసి చాందీ గేవర్. సో దీని ప్రిపరేషన్ కూడా చూసేద్దాం. సో నా చేతిలో అయితే గేవర్స్ ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి స్మాల్ వన్. సో ఇది వచ్చేసి మిల్క్ గేవర్ అండ్ ఇది వచ్చేసి గీ గేవర్, అంటే చాందీ గేవర్ అనమాట. సో రెండు చూసారా ఎంత కలర్ఫుల్ గా చూస్తూనంటేనే ఎప్పుడెప్పుడు తిన్నామా అన్నట్టుంది. సో ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా ట్రై చేసేద్దాం. సో ఫస్ట్ అయితే మిల్క్ గేవర్ ట్రై చేయబోతున్నాను. సో టేస్ట్ చేసి ఎలా ఉందో కూడా చెప్పేస్తాను. నాకు దీన్ని చూస్తుంటే మా సైడ్ పిచ్చుకు కూడా ఉంటుంది, కొంచెం అలా అనిపిస్తుంది. చాలా బాగుంది. బేసికల్లీ మంచిగా పైన రబ్డీ పెట్టారు కదా, అండ్ కింద గేవర్ టేస్ట్ ఇంకా చాలా హార్డ్ ఉంటుంది అనుకున్నాను కింద బేస్ అనేది, బట్ అస్సలు హార్డ్ లేదు. అండ్ పైన వాళ్ళు పెట్టిన రబ్డీ కూడా సూపర్.
తప్పకుండా ఇంటికి కూడా తీసుకెళ్ళాలి, అంత బాగుంది టేస్ట్. అండ్ నాకు తెలిసి నాలానే చాలా మంది ఉంటారు అసలు గేవర్ తెలియని వాళ్ళు, అసలు ఇప్పుడు వచ్చి ట్రై చేయలేని వాళ్ళు. బట్ ట్రస్ట్ మీ, ఒక్కసారి ట్రై చేయండి, మీకు కంపల్సరీ నచ్చుద్ది. అండ్ మలై ఫ్యాన్స్, లైక్ మలై బాగా ఇష్టపడే వాళ్ళు, రబడి ఇష్టపడేవారు ఎవరైతే ఉన్నారో ఒక్కసారి తినండి, ఇంకో వదలరు. ట్రస్ట్ మీ, అంత బాగుంది. వావ్, సూపర్ ఉంది అసలు. అండ్ ఇది వచ్చేసి ఓన్లీ మనకి సంక్రాంతి టైంలో మాత్రమే అవైలబుల్ ఉంటుంది ఈ స్వీట్ అనేది. అండ్ మనం ఏది ట్రై చేసినా కొంచెం ఓల్డ్ ప్లేస్ లో ట్రై చేస్తే, అంటే అప్పటి నుంచి సేమ్ టేస్ట్ మెయింటైన్ చేస్తున్నారు. సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ అంటే ఉత్తినే అవుద్దా, టేస్ట్ ఇచ్చి వాడేసారు అసలు, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది చాందీ గేవర్. అండ్ ఇది వచ్చేసి ప్యూర్ గీ అండి. అసలు చూడండి మంచిగా కలర్ఫుల్ గా, కింద ఎల్లో బేస్, పైన మంచిగా రబడి, ఆ సిల్వర్ ఫాయిల్ అండ్ బాదం, చాలా కలర్ఫుల్ గా ఉంది.
चीज कौन सा है?
సో ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా టేస్ట్ చేసేద్దాం.
लो भाई, अमूल चीज।
చాలా బాగుంది. యాక్చువల్లీ ఆ గేవర్ కింద బేస్ లైక్ మిల్క్ ఫ్లేవర్ బాగా ఎక్కువ తెలుస్తుంది, బట్ ఇది అలా లేదు. ఇది కూడా చాలా బాగుంది. వావ్, ఎవరైతే డిజర్ట్ లవర్స్ ఉన్నారో ట్రస్ట్ మీ, పండగ చేసుకుంటారు ఈ స్వీట్ తిన్నాక. చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మనకి థర్టీ ఫైవ్ రూపీసే కాబట్టి సో మంచిగా వచ్చి టేస్ట్ చేయొచ్చు, మనకి ఓవర్ కూడా అనిపించదు. ఎందుకంటే ఒకటి తింటేనే నాకు మంచిగా టేస్ట్ అనిపించింది, లైక్ ఫుల్ ఫుల్లింగ్ గా ఉంది. సో ఇంట్లో ఎక్కువ మంది ఉన్నారు అంటే పెద్దది తీసుకువెళ్ళండి, లైక్ కేజీ వన్. లేదు అనుకుంటే ఇవి చిన్న చిన్న పీసెస్ తీసుకువెళ్ళండి, అందరూ పక్కా ఎంజాయ్ చేస్తారు. సో చూసారు కదా, నేనైతే మంచిగా తిని పార్సల్ కూడా తీసుకువెళ్తున్నాను. సో నాకైతే అంత నచ్చింది ఇక్కడ గేవర్. సో మీరు కూడా విజిట్ చేయండి. అండ్ ఇది ఒక లెజెండ్ ప్లేస్ అండి గేవర్కి. అండ్ దీని కంప్లీట్ అడ్రస్ అండ్ డీటెయిల్స్ కింద నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. సో చెక్ చేయండి, రండి, టేస్ట్ చేయండి. టేస్ట్ చేసి మీకు ఎలా అనిపించిందో కూడా మాకు కమెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Aadhan Food అండ్ Travel follow అయిపోండి. Bye guys.